ఓకేనండి, సుహాసిని అయితే చక్కగా అయితే కాళ్ళకి పట్టెలు వేసేసరికి నా బంగారు తల్లి చాలా బాగుంది. సూపర్ సుహాసిని, సూపర్. రాజీ నువ్వు కూడా వేసుకున్నావు మరి కాళ్ళకి పట్టీలు? చాలా బాగుండే. ఇంకా ఇప్పుడు నెల పైన అవుతుంది కదా, నెల 2 నెలల ఆ మూతికి ఇంత అలాగా ఇంతగా అమ్మాయి సుహాసినికి పౌడర్ పూసింది పేదాలకి అటుపక్క.
నెల అవుతుంది. నెల
ఏడా ఏడా
యాడంటే ఏముంది ఏడా? ఏది
అందుకని చెప్పేసి ఇంకా నెల పైన వచ్చేసి ఇగోండి రాజకుమారి పట్టీలు అయితే నేను సుహాసిని కదిలి కాకమా ఇదండి. ఇంకా రాజకుమారి పట్టీలు తీసుకున్నాయి. ఇది మొత్తం ఇంకా 10 తులాల మాట, డబుల్ గజ్జి ఎక్కువ.
అమ్మాయి లాంటి కాకపోతే డబుల్ గజ్జ.
ఇంకా రాజకుమారి ఇంకొకసారి నైట్ నడుస్తుంటే నాకు మామూలుగా భయం పడతల్లా,
అందుకేలే డమ్మీ పట్టీలు తీసుకున్నా అన్ని బుల్లలు.
అందుకని చెప్పేసి మామూలు పట్టీలు తీసుకున్నాడు రోజువారీ అని చెప్పేసి. ఏం ఒరిజినల్ ఏం డమ్మీ అయినప్పుడు రెండు ఒకేలాగా ఉన్నాయి చూసారా. అంతే ఈ రోజుల్లో మాయలు జరుగుతుంది. ఇంకా ఇవ్వండి,
చుట్లు
శబ్దం బాగా వస్తుంది కదా. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగానే ఉంది. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 12:30 మొదలవుతుంది. ఇంకా రాజకుమార్, నేను, సుహాస్ని ముగ్గురు రెడీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మా విలేజ్లో ఇంకా మ్యారేజ్ సెలబ్రేషన్ ఉందన్నమాట. ఇంకా ఇన్వైట్ చేశారు, అందుకని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాం అన్నమాట. సరే, ఈ విషయం పక్కన పెట్టేసి మన రోజునైతే రాజకుమారి ఇంకా పట్టిలిప్పులు అని చెప్పేసి నా మీద అలిగి గొడవ పెట్టుకుంది కదా. రాజకుమార్ నువ్వేం బాధపడకాకు, మహేంద్ర బాబు పెళ్లి కాకముందే నీ పెళ్లి పట్టీలు కొని పెడతాలే, పట్టీలు కొనిపెట్టి ఇంకా నువ్వు పెళ్లిలో గజ్జల మహాదేవులు అది తిరుగుతులు అటు ఇటు అని చెప్పేసరికి అప్పుడు కిలకిలా నవ్వేసింది. అందుకని చెప్పేసి ఆ రోజు నేను ఇంకా షాప్కి వెళ్ళటం, పట్టీలు తీసుకోవడం, 10 తులాలు ఇంకా మీకు చూపించడం, ఇవన్నీ ఇంకా వ్లాగ్ తీసే కానీ ఇంకా పూర్తి వివరంగా మీకు ఆ రోజు పోస్ట్ చేయాల్సింది. కానీ నేను అన్ని పనుల మీద పడతా ఇంకా వీడియో మాత్రం పోస్ట్ చేయలేదు. మీకు కంటిన్యూగా ఈరోజు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నా. ఇంకా ఈరోజు తమ్ముడు చూడగానే మీకు అర్థమైపోయింది, రాజకుమారికి ఇంకా ఈరోజు పట్టీలు తీసుకోపోతున్నమాట.
తీసుకురా పో.
ఇంకా మహేంద్ర బాబు అయితే పెళ్లి కొడుకు రెడీ అయిపోయాడు. ఇంకా ఫస్ట్ నాలుగు అయిపోయింది, ఇంకా రెండో నాలుగు అయితే రెడీగా ఉన్నాడు అనమాట. ఏరా చూడరా, ఈరోజు నువ్వు మాట్లాడు. కళ్ళ కాడికి పెట్టిండు, బొగ్గు చుక్క పెట్టిండు, మొహం మీద సేకరించుకున్నాడు పసుపు, పెళ్లికలు వచ్చేసి నిండుగా ఉంది మా తమ్ముడికి అయితే.
సిల్క్ చల్లాడు.
సరేనండి, ఇంకేంది సంగతి? పార్టీ ఏముంది మరి? ఏం పార్టీలే, ఎన్ని పనులు అండి.
పెళ్లి రోజు పాటిస్తాడు.
రాత్రి వచ్చేసరికి 12 అయింది పెళ్లి పని మీద షాపింగ్కి వెళ్ళి మీకు వ్లాగ్ చూపించే కదా. ఇంకా షాపింగ్ వ్లాగ్ చూపించాలి, చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమార్కి ఈ రోజు మన రోజున ఎవరు నెగిటివ్ కామెంట్ చేశారని చెప్పేసి చాలా రియాక్ట్ అయిపోయి చాలా బాధపడింది. మనకు ఉన్నప్పుడు తీసుకుంటాం కానీ ఎవరో అన్నారో చేశారని చెప్పేసి బాధపడక రాజు అని చెప్పేసి ఈ రోజు అయితే ఇంకా పట్టీలను మెట్లు ఇలాంటివి తీసుకోపోతాను అనమాట. ఏ మోడల్ నచ్చుతాయో ఏమో మరి రాజకుమారికి చూస్తానండి మరి. ఏ రాజేష్ మా రాజేష్ అయింది ఛానల్ కంటిన్యూ చేస్తున్నా లేదా?
మాట్లాడరా.
ఇంక ఎడిటింగ్ మాత్రం చాలా బాగా చేస్తారండి రాజేష్ ఎడిటింగ్ ఛానల్ అని చెప్పేసి. ఎవరైనా మీరు ఫొటోస్ కావాలన్నా వీడియోస్ తమిళ చేయాలన్నా కూడా ఇంకా కాంటాక్ట్ అవ్వచ్చు. దారా రాజేష్ ఎడిటింగ్ అంట, మీరు సెర్చ్ చేయండి, యూట్యూబ్లో వస్తుంది. సరే రాజీ బయలుదేరదాం మరి. ఇంకా సుహాసిని ఐస్ క్రీమ్ తింటా ఉంది. ఉదయానంగా ఇక్కడికి వచ్చామండి మేము. అక్కడ ఇంకా భోజనాలు కానీ ఎలాంటి ఏం వండుకోకుండా ఇక్కడే ప్రతిదీ చూసుకుంటా ఉన్నాం. ఇంకా మా చెల్లెలు అలా రాజకుమారి ఇంకా కల్యాపు మొత్తం పూర్తిగా చల్లేసి ఇంకా ఇంట్లో పనులు చూసుకుంటా ఉన్నారు. బయలుదేరదాం మరి, పోదాంపా.
పా
ఓకేనండి, ఇంకా బయలుదేరాము. ఇంకా మా బామర్ది పికప్ చేసుకోవడానికి వచ్చినమాట. నా బండి వచ్చేసేమో ఇంకా మా తమ్ముడు వేసిపోయాడు. ఇంకా పెళ్లి పని మీద ప్రధానం అంటే ప్రధాన సామాన్లు ఉంటాయి కదా, అలానే వచ్చేసి సరుకులు, ఇంకా పిల్లలు కావాల్సిన సరుకులు ఇవన్నీ ఉంటాయి కదా, బ్యానరు చెప్పు రాజీ మరి.
బ్యానర్కి ప్రధానం సరుకులకి వాటికైతే వెళ్ళారండి అత్త మా మాయ చిన్నత్త వీళ్ళందరూ అయితే. మనమైతే త్వర త్వరగా ఎల్సూరు వెళ్ళి ఇంకా పట్టీలు మెట్లు తీసుకొని
ఫుల్ హ్యాపీ రాజీ కుమ్ము. మనం వినకుండా తీసుకున్నాం, వినకుండానే తీసుకుందాం అనుకున్నాం అండి. ఇంకా ఆడ నైట్ 11 మధ్యలో అయిపోయింది. ఏ రాబా ఏం బావా ఏం మర్చిపోయా మరి, ఏంది నా వ్యవహారం అంటే, ఏంది రాజీ అనేసరికి నా సంగతి ఎరగా, నా సంగతి తెలుసుగా నీకు అని అంటుంది.
9ంటికి షాప్ మూసారు.
నా నీ సంగతి నాకేం తెలుసు అంటే అదే బావ పట్టి లిప్పి బావా అని చెప్పేసరికి సరే రాజీ నేను మర్చిపోయాను, ఇంకా తీసుకెళ్దాం తీసుకుందాం పదని చెప్పేసి బయలుదేరుతున్నాం. సుహాసిని గాడు, అలానే రాజీ గాడు, నానిగాడు, రాజేష్ గాడు నలుగురు కలిసి బయలుదేరుతున్నాం. చూద్దాం మరి, సరేనా?
వెళ్ళా మేము వెళ్తాం.
ఓకే అండి, ఇంకా అయోధ్య షాప్ అయితే వచ్చేసాము. మనకు తెలిసిన అతనేమాట అంకులు. ఇంకా రాజకుమారికి అయితే ఇంకా రేపు నుంచి మీ వీడియోలు ప్రతిసారి ఇంకా ఏమనుకోవాలి చంద్రముఖిలాగా గలగలనుకుంటూ తిరుగుతూ ఉండిద్ది. ఇంకా పట్టీలు మాత్రం చాలా బాగుండే.
అంతేగా.
నచ్చినాయా?
బాగున్నాయి బావా.
అయ్యి
ఇగో డబల్ గజ్జ.
ఇవ్వండి, డబుల్ గజ్జా చాలా బాగుంది.
ఇవి మెట్లు, మెట్లు పిల్లలు.
తర్వాత సుహాసినికి నెక్స్ట్ టైం మనం తీసుకోవాలండి. సుహాసిని కూడా అరిగిపోవచ్చు నీ కాళ్ళకే, వేరే మార్చాలి.
అమ్మాయికి ఇక్కడనే తీసుకున్నాం అంకుల్ కాడనే. చాలా బాగుంటాయి పట్టీలు మోడల్స్ అయితే.
అంకులు మాత్రం బాగా లాభం ఇచ్చాడని చెప్పు, అది కూడా చెప్పు.
చెప్పకపోతే ఒక రూపాయి తగ్గుతా అంటే మీ కాడికి వస్తారు. మాకు యూట్యూబ్ ఉంది, ఛానల్ చూస్తారులే దగ్గర వాళ్ళు.
అదే
మీ కాడికి వచ్చి ఇంకా ప్రతిదీ తీసుకుంటారు నా తరపున.
మా అంకుల్ కూడా బాగా లాభం ఇచ్చారని చెప్పు.
మా అంకుల్కి సార్ వచ్చినప్పుడు మంచి లాభంతో రావాలి.
లాభం లేకుండా ఎట్టేస్తారులే కానీ అంకులైనా కానీ.
అదే కదా.
సరే అండి, చాలా రకాలు ఉంటాయి. ఇంకో వాటిలో ఇంక ఇవే బాగున్నాయి అన్నమాట. ఇంక ఇవి తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా చిన్నపిల్లలు కావాల్సిన ఈ మడతాలు అయ్యండి. ఏమండి ఈ మడతాలేనా?
అన్నీ ఉన్నాయి.
మడతాలు అలా రింగులు ఉన్నాయి చిన్నపిల్లలకి. బంగారం, గోల్డ్,
ఏం కూడా ఉన్నాయి.
ఏ రేరు.
బాబాయ్ పిల్లలు తీసుకో బావా.
ఇంకా అన్నీ ఉండండి, ఇంకా త్వరగా తీసుకుని వెళ్దాం మరి, సరేనా? అలానే ఇంకా మహేంద్రపల్లికి విజయవాడ నుంచి ఇంకా మా చుట్టాలు రాబోతున్నారండి. ఆది తాతయ్య అని చెప్పేసి మా తాతయ్య వాళ్ళ తమ్ముడు మాట. ఇంకా వాళ్ళ తరపున చుట్టాలు అందరూ వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఐదుగురు దాకా ఉన్నారు. వాళ్ళందరూ రాబోతున్నారు, చూద్దాము. ఇంకా నాన్న ఫోన్ చేశాడు, వచ్చారంటారా చూడరు అని చెప్పేసి. ఇంకా వస్తే కలుసుకొని పోదాం, ఓకేనా?
అమ్మాయి అమ్మాయి గజ్జలు పెట్టా కానీ కరెక్ట్ అయితేనేమో ఇట్నే ఉంచుకో, లేకపోతే ఈ కొక్కి దీన్ని పెట్టుకో.
గజ్జ అవన్నీ ఏమైనా చూసుకోమా.
సరే.
మామూలుగా పెట్టాను ఓడలేదు కాబట్టి ఇప్పుడు ఏమంటే ఇట్టయితే ఇట్ట
చీర తీసుకో. పర్సులేదా?
పరిస్థితి
సరేనండి, ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? రాజకుమారి రెడీ అయిపోయినాక వేసుకొని చూద్దాం, చంద్రముఖి లాగా ఉంటుంది. పర్సులో వేసుకో ఒకసారి, ఇంకా వీడికి ఎందుకు.
పర్సు ఉంచుకోమ్మా, వారం కొంచెం పట్టిలా ఇటు వేసుకో, ఎందుకంటే డబల్ మీద ఉంది కదా.
ఓకేనండి, ఇంకా బయలుదేరదాం మరి. సరేనండి, ఇంకా పట్టెలే తీసుకున్నాం కదా, ఇంకా విజయవాడ చుట్టాలు వచ్చారని చెప్పాడు కదా మా నాన్న ఫోన్ చేసి. అక్కడ సెంటర్లోకి వెళ్ళి చూద్దాం మరి, వస్తే ఒకసారి ఇంకా పికప్ చేసుకొని ఇంకా తీసుకుని వెళ్ళొచ్చు వాళ్ళని, ఓకేనా? బయలుదేరదాం పదండి అడిగి. ఇది ఏల్చూరు మాట. ఏల్చూరులో ఇక్కడ తీసుకున్నాం శ్రీ లక్ష్మీ ప్రసన్న జ్యువెలరీ షాప్. రాజీ రాజీ కళ్ళల్లో రాజీ మొహంలో హ్యాపీనెస్ చూడండి, అంత ఎంత లేదు. దెబ్బ కొట్టింది ఇవాళ. నచ్చినాయా?
సెల్లు నొక్కుతా నొక్కుతా నా పట్టెలు గజ్జలు గల్లు గల్లకి మా ఆయన అదురుపోయి సెల్లు దాచి పెట్టుకోవాలి అలా సినిమాలు అలాగా.
నైట్ నడిచేవు, నైట్ అర్ధరాత్రుల్లో అప్పుడప్పుడు ఏంది ఈ గజ్జల శబ్దం చంద్రముఖి వచ్చింది ఏమనుకోవాలేమో. సరే వెళ్దాం మరి.
సరే సరే.
ఇంకా
ఏం కావాలంటే ఫ్రెండ్స్కి? అబ్బో కేక్ కావాలండి.
కావాలా ఎంత 100 గ్రామ్? ఓకేనండి, ఇంకా చిన్నపిల్లలు కావాల్సిన తినే తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. స్కూల్ కేక్ తింటావా? స్కూల్ కేక్ తింటావా? 20 రూపీస్. సరేనండి, వెళ్దాం పదండి. మా విజయవాడ చుట్టాలు ఇంకా ముందే వెళ్ళిపోయారంట ఇంటికి. రాజకుమార్ పట్టీలు తీసుకున్నాం, ఇంక వచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా వీలు కుదరక తీయలేదు వీడియో మాట. ఇంకా ఇప్పుడు నెల పైన అవుతుంది కదా, నెల 2 నెలల.
నెల అవుతుంది.
ఆ మూతికి ఇంత అలాగా ఇంతగా అమ్మాయి సువాసనికి పౌడర్ పూసింది పేదాలకి అటుపక్క.
నెల
ఏడా ఏడా
యాడంటే ఏముంది? ఏది
అందుకని చెప్పేసి ఇంకా నెల పైన ఏడా ఏడా
యాడంటే ఏముంది? ఏది?
అందుకని చెప్పేసి ఇంకా నెల పైన 2 నెలల పైన అవుతుందండి. ఇంకా ఈ నెల రోజులు బాగానే తొక్కింది, అవి కొంచెం నల్లబడ్డాయి అని చెప్పేసి ఈరోజు శుభ్రంగా కడుక్కొని ఫ్రెష్గా చేసుకుని మీకు చూపించాలని చెప్పేసి ఇంకా మళ్ళీ కొత్త మాల చూపిపోతుంది. నా కూతురు నేను కొడుతున్నాము రాజకుమారిని. ఇంకా సుహాసిని పట్టేలు కూడా చూపిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుహాసిని పట్టేలు అలాగ చూడండి,
సరేరా.
కూర్చోండి. ఇంకా ఇంకా ఏల్చూరు వెళ్ళి ఇంకా 10 తులాలు తీసుకున్నామండి. చాలా రేట్ చెప్పారు. అంటే అప్పుడు రేట్ ఎక్కువ ఉండే పోయిన అలా గోల్డ్ కానీ ఇంకా వెండి కానీ ఇప్పుడే తగ్గిపోయింది మొత్తం. ఇప్పుడు 800 ఎంత ఉంది తులం. అప్పుడు 1000 రూపాయలు పెట్టి తీసుకున్నాను అనమాట. పట్టీలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజకుమారి చూపించు ఫస్ట్ సుహాసిని పట్టీలు చూపించు.
ఫస్ట్ వచ్చేసి సుహాసిని పట్టీలండి.
ఎడబెట్టి ఎడబెట్టి వరుసగా.
బాగా తొక్కింది, తొక్కలేక నల్లంగా అయితే ఇంక ఈరోజు మళ్ళీ బాగా ఉడికి నీళ్ళు కాగబెట్టేసి అందులో సరిపేసి రుద్దానమాట.
సరేనా సరేనా అని ఇంకా సుహాసిని పట్టీలు చూసి నేను ముందు రాజకుమారి పట్టీలు చూపినా అని అంటున్నారు. ముందు రాజకుమారి పట్టీలు సరే అండి, నా కూతురు పట్టీలు ఎలా ఉన్నాయో చెప్పండి. తర్వాత వచ్చేసి ఇగోండి రాజకుమారి పట్టీలు అయితే ఉన్నాయి. సుహాసిని కదిలి కాకమా ఇదండి. ఇంకా రాజకుమారి పట్టీలు తీసుకున్నాయి. ఇది మొత్తం ఇంకా 10 తులాల మాట.
అమ్మాయి లాంటివి కాకపోతే డబుల్ గజ్జ,
డబుల్ ఖర్చు ఎక్కువ. ఇంకా రాజకుమారి ఇంకొకసారి నైట్ నడుస్తుంటే నాకు మామూలుగా భయం పడతల్లా,
అందుకేలే డమ్మీ పట్టీలు తీసుకున్నా
అందుకని చెప్పేసి మామూలు పట్టీలు తీసుకున్నాడు ఈ రోజు వారి అని చెప్పేసి. ఏం ఒరిజినల్ ఏం డమ్మీ అయినప్పుడు రెండు ఒకేలాగా ఉన్నాయి చూసారా. అంతే ఈ రోజుల్లో మాయలు జరుగుతుంది. ఇంకా ఇవ్వండి,
చుట్లు
శబ్దం బాగా వస్తుంది కదా,
అలానే
చాలా బాగుండే. ఇంక ఇట్నే రాజకుమారి మొన్న ఎక్కడికో గుంటూరు ఎక్కడికి వెళ్ళొస్తున్నాం, చిలకలూరిపేట వెళ్ళొచ్చి వస్తా వస్తా భోజనం ఇంక చేస్తుంటే ఒక ఆమె భోజనం వడ్డిస్తా గలగల నడుస్తుంది. బావా చూడు బావా, ఆ అక్క ఎంత బాగా నడుస్తుంది, గజ్జలు గల మహాదేవులు నడుస్తుంది బావా అనేసరికి రాజు నువ్వు కూడా అలాంటి పట్టి తీసుకుంటా అంటే సరే బావా ఆ రోజు నేను అలాంటిది.
ఎప్పటి నుంచో అనుకున్నానండి, ఎప్పుడు ఇలా పెట్టుకున్నాను చూడండి, అలాంటి సాదా పట్టీలే పెట్టుకున్నాను. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడో వచ్చిన మోడల్ అయినా కానీ నేను వాడలే కదా, నాకైతే హోల్ అయిపోయినాయి.
ఓల్డ్ is గోల్డ్.
అంటే నేను ఎప్పుడు పెట్టుకోలేదు కదా, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను.
అంతే రాజీ, పాతకాలమే బంగారం లాగా ఉంటాయి ఏ అయినా కానీ ఓల్డ్ is gold అన్నారు వరకు కాదు. అటు పెట్టుకుంటారా తిక్కలం అలాగా. కానీ తొందరగానే వెళ్దాం మరి. ఇంకా
సరేనండి, ఇంకా అలానే మెట్లు లేవు మెట్లు లేవు అని అంటున్నారు కదా, ఇంకా మెట్లు పిల్లిళ్ళు అవన్నీ తీసేసుకున్నాను.
ఆ మెట్లు కూడా తీసుకున్నాం ఆ రోజు తీసుకున్నాయి అన్నీ. వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది అంతే. ఇంకా ఈ రాజకుమారి ఈ మధ్య వేసుకోవడం జరిగిపోయింది.
అవును, ఇంక ఇలా పెట్టేసుకోవచ్చు.
పెట్టుకో అవి తీసేసి, అవి తీసేసి పెట్టుకో.
పెట్టేసాను, వద్దులే.
పెట్టుకోమన్నప్పుడు పెట్టుకోమా. మా సుహాసిని కూడా పెట్టు చక్కన పట్టీలు. సరిపోయినాయా? టైటీనియా?
సాగుతాయి,
ఇప్పుడు ఎలా ఉంది నీకు? టైట్ అయినట్టున్నాయా?
సరిపోయింది.
సరిపోయిందా? సరే రెండు కాళ్ళు పెట్టుకో మరి.
ఈ మందం ఎక్కువ కదా, ఇవి సాగుతాయి.
సరే రెండు కాళ్ళు పెట్టు, సుహాసిని కూడా పెట్టుకో. ఓకేనండి, సుహాసిని అయితే చక్కగా అయితే కాళ్ళకి పట్టలు వేసేసరికి నా బంగారు తల్లి చాలా బాగుంది. సూపర్ సుహాసిని, సూపర్. రాజీ నువ్వు కూడా వేసుకున్నావు మరి కాళ్ళకి పట్టీలు?
వేసుకున్నా.
చాలా బాగుండే.
హ్యాపీయా? ఇంకెళ్దాం మరి మనం. ఓకేనండి, ఇంకా మ్యారేజ్ సెలబ్రేషన్ మీద వెళ్తున్నాం. మన మ్యారేజ్ ఎలా జరిగితే చెప్పేసి మొత్తం మీకు మీ సిరీస్ చూపించే కదా. చూడని వాళ్ళంటే మా తమ్ముడు ఇద్దరు ఇంకా మ్యారేజ్ వీడియోస్ ఉంటాయి, కావాలని చూడొచ్చు. ఓకేనా? ఇంకా పట్టీలు ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ అందరికీ బాయ్ బాయ్. అలా రీసెంట్గా కదా మేము పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, పికిల్స్ గురించి ఇంకా కొరమైన చేప కానీ ఇంకా చికెన్ కానీ మటన్ కానీ అలాగనే జాగ్రత్త పిల్ల పక్కన
చూడు మరి గుద్ది ముద్దు పెడుతుంది
ముద్దు పెడుతున్నా బేబీకి.
నెట్ మాకు అట్లా.
అబ్బో తమ్ముడికి చెల్లికి ముద్దు పెడతా ఉంది. ఓకేనండి, ఇంకా మీకు పికిల్స్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు, ఇంకా ఫ్రీ డెలివరీ. ఓకేనా? Bye bye.
Bye bye
మా సుహాసిని పట్టీలు ఎలాగోని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ చెప్పు సుహాసిని, బాయ్.
bye bye.
Bye చెప్పు, ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు డాడీ, ముద్దు పెట్టు.
బాయ్ అండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.